రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కృపగలిగిన మా దేవ, అత్యున్నత సింహాసనాసీనుడైన మా ప్రభువా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మతో మమ్మల్ని తాకి బలపరిచి దేవా మా జీవితాలకి కావలసిన వాక్యాన్ని మీరు అందించమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మీరందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఇక్కడ కీర్తనాకారుడు కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూసినట్టుగా యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అని చెప్తున్నారు. మన జీవితాల్లో మన యొక్క కంఠస్వరము దేవునికి మనము వినిపింప చేయాలి. చూడండి, వరల్డ్లో మనం ఉదయం లేవగానే ఎన్నో వాయిసెస్, ఎన్నో సౌండ్స్ వస్తాయి. అయితే వాటిలో మనము బాగా వినదగిన సౌండ్స్ ఏమిటంటే పక్షులు కిలకిల మరి చక్కగా అవి పలుకుతూ, చిలక పలుకులు పలుకుతూ చక్కటి స్వరాలు అవి వినిపింపచేస్తాయి. మరి కోయిల్ కానీ ప్యారెట్ కానీ మంచి స్వరాలతో అవి మరి వాటి సౌండ్స్ చేస్తూ ఉంటాయి. అయితే ఈ లోకంలో ఎంత అందమైన సౌండ్స్ వాటికి ఉన్నా, చక్కటి స్వరాలు వాటికి ఉన్నా సరే, మన యొక్క స్వరాన్ని దేవుడు అన్నిటికంటే శ్రేష్టమైన దానిగా ఆయన పరిగణిస్తున్నారు. ఎందుకో తెలుసా? మనము ఆయన స్వరూపమందు నిర్మించబడ్డాం కాబట్టి. అందుకని ఉదయం లేచిన తర్వాత మన జీవితాల్లో దేవుని మనం స్తుతించాలి, దేవుని మనం ఆరాధించాలండి, దేవునికి మన కంఠస్వరం ఎలుగెత్తి మనం ప్రార్థన చేయాలండి. ఆకాశమందు ఆసీనుడైన గొప్ప దేవుడు ఆయన పరలోక సింహాసనం నుండి మన యొక్క స్వరాలని ఆయన వింటారు. కాబట్టి ఈ రోజున ఒకవేళ దేవునికి మన స్వరాన్ని వినిపింప చేయకపోతే మనం ఈ లోకంలో చాలా మిస్ అయిపోయినట్టే. అందుకని డేవిడ్ బ్రైనార్డ్ అనే భక్తులు ఏమన్నారంటే, A person who is in the spiritual life of God opens their voice and praise God and pray to God అని చెప్పారు. దేవుని యందు విశ్వాసం కలిగిన భక్తులు ఏం చేస్తారని ప్రతిరోజు కూడా వారి స్వరాన్ని ఎలుగెత్తి దేవునికి పాటలు పాడి ప్రార్థన చేస్తారు. అందుకనే ఎవరైతే ఆ రీతిగా ఈ యొక్క మూడో వచనంలో మనం చూసినట్టుగా ఉదయం నా ప్రార్థనని సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును. కాబట్టి ఉదయాన్నే ప్రభువా ప్రార్థన చేసి నీ సన్నిధానంలో కాచి ఉందునని కీర్తనాకారుడు చెప్తున్నాడండి. ఈ లోకంలో చాలా మంది వారి స్వరాలని దేనికోసం ఉపయోగిస్తారంటే, నాకు అది కావాలి, ఇది కావాలి, టీ కావాలి, కాఫీ కావాలి, అది తీసుకురా, ఇది తీసుకురా అని అరుస్తూ ఉంటారు స్వరాలు ఎత్తి.
అయితే దేవుని యొక్క విషయంలో మనం అలాగా ఉండకూడదు. మన స్వరాన్ని మొట్టమొదటిగా వాటి కోసం వీటి కోసం అరవడం కాదు. దేవునికి స్వరాన్ని ఎలుగెత్తి పాటలు పాడి వాక్యం చదివి ప్రార్థన చేయాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తారండి. మన జీవితాల్లో ఆ ఉన్నతమైనటువంటి సఫలతని మనకిస్తారు. ఈరోజు మనం చేసుకోబోయే కార్యాల్లో ఆయన నడిపింపు మనకు ఉంటుంది, ఆయన ఆలోచన మనకు ఉంటుందండి. అందువలన దేవునితో మొట్టమొదటిగా మన యొక్క స్వరాన్ని వినిపింపు చేసినప్పుడు ఆ రోజంతా కూడా మనకి దీవెనకరంగా ఉంటుంది. అందుకని చూడండి, ఒకసారి ఒక ఊర్లో ఒక విశ్వాసితో పాస్టర్ గారు మాట్లాడుతున్నారంట. ఏం బాబు, పోయిన ఆదివారం సంఘానికి రాలేదు, చర్చికి రాలేదంటే, పాస్టర్ గారు నాకు వేరే పని అర్జెంటుగా తగలడం వలన నేను చర్చికి రాలేదని చెప్పాడంట. అప్పుడు పాస్టర్ గారు ఇలా అన్నారంట, సరే మరి నువ్వు వేరే పని కోసం వెళ్ళిపోయావు, మరి హృదయంలో నిజంగా నీకు తృప్తి ఉందా, దేవుని సన్నిధిని విడిచి వెళ్ళావని అడిగారంట. అప్పుడు విశ్వాసం అన్నాడంట, అవును పాస్టర్ గారు, నా హృదయంలో నాకు చాలా వెలుతుగా ఉంది, నాకు ఏదో కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. నిజమే, దేవుని సన్నిధానంలో ఒక్కరోజు గడపకుండా ఉంటే అది చాలా వెలుతండి అని ఒప్పుకున్నాడంట. అందుకనే మన లైఫ్లో దేవునితో సహవాసం మనము చేస్తున్నప్పుడు ఒక్కరోజు మనం దేవునికి దూరంగా ఉన్నా మనకి చాలా వెలుతుగా ఉంటుందండి. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా చూస్తే లోకంలో మొట్టమొదటిగా ఆయన కొండ మీదకి వెళ్ళి, ఒలీవ కొండ మీదకి వెళ్ళి ఆయన తండ్రికి ప్రార్థన చేశారు. Jesus Christ first went to the Mount of Olives and prayed to God. అందుకని మనం కూడా ప్రతిరోజు ఉదయమున దేవునికి మన యొక్క కంఠస్వరాన్ని వినిపింపచేసి ఆయన శక్తిని మనము పొందుకోవాలి. అలా ఉన్నప్పుడు మన జీవితము ఎంతో దీవించబడుతుందండి. చెప్పబడిన వాక్యాన్ని మీ హృదయాలు దేవుడు బలపరిచి స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నామండి. అత్యున్నత సింహాసనం ఆసీనుడైన మా దేవ, మా జీవితాలు ఈ రోజున మీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యం ఇచ్చారు ప్రభా. అవును నాయన, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం మూడో వచనం చూసినట్టుగా ఉదయంనే నా కంఠస్వరం నీకు ప్రభా నేను వినిపింపచేస్తాను, అలాగే నా యొక్క ప్రార్థన నీ యొక్క సన్నిధానం ముందు కాచి ఉందని చెప్తున్నాడు ప్రభా. కాబట్టి కంఠస్వరాన్ని వినిపింపచేస్తాను, ప్రార్థన చేస్తాను, మీ సన్నిధానంలో మీ కొరకు కాచి ఉందును అని చెప్తున్నాడు ప్రభా. దేవ, అటువంటి ఆసక్తి, అటువంటి ఆశ మాలో మేము ప్రతిరోజు డెవలప్ చేసుకుని మీకు దగ్గరగా జీవించే వారిగా చేయమని, మమ్మల్ని అన్ని విషయాల్లో ప్రభు మీరు బలపరిచి స్థిరపరిచి నడిపించమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మరి మీరందరూ gospel sign YouTube channel subscribe చేసి లైక్ చేసి షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యాన్ని విని ఆత్మీయంగా బలపడండి. అందరికీ వందనాలు.